హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kotha Mounika varieties. నా ఛానల్ అయితే ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బటన్ అయితే క్లిక్ చేయండి, త్వరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఈరోజు మీకు చూపించబోతున్న ఓ మంచి సింపుల్ పొడి అండి. ఈ వేసవి కాలంలో మనకి కూరలు అస్సలు తినబుద్ధి కాదు కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా పొడి చేసుకొని తింటే ఎంత తృప్తిగా ఉంటుందో. ఇది వచ్చేసి పుట్నాల పొడి అండి, పప్పుల పొడి అంటారు అందరు కూడా. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పుట్నాలు మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీస్ వేసుకోవచ్చు. దీనికి కొలతలు అనేవి ఏమీ ఉండదు. నేనైతే ఒక కప్పు పుట్నాలు తీసుకున్నానండి. ఈ కప్పుతోటి చిన్న మిక్సీ జార్లో అయితే చేస్తున్నాను ఈరోజు. మీరు కావాలనుకుంటే ఎక్కువగా కూడా చేసుకోవచ్చు. అయితే ఈరోజు కూరలు ఏమీ తినబుద్ధి కావట్లేదండి, అందుకనేసి అప్పటికప్పుడుగా సింపుల్గా చేసుకున్నాను. ఈ విధంగా ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం అయితే వేసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేశాను. ఈ కారం వచ్చేసి మనం కారము స్పైసీ ఎంత ఉంటుందో అలా చూసుకొని వేసుకోవాలన్నమాట. దీంట్లో జీలకర్ర యాడ్ చేసుకొని ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇలా అయితే ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. తర్వాతకి లిడ్ ఓపెన్ చేసి ఒకసారి స్పూన్తో కలపాలండి. కింద ఉన్న కారం ఉప్పు సైడ్కి వచ్చేసింది కదా, ఒకసారి కలిపేసి మళ్ళొక్కసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. చేసుకుంటే ఇంకా మెత్తగా అవుతుంది పౌడరు. తర్వాతకు వచ్చేసి ఒక 2 ఎల్లిపాయలు, మీకు ఇష్టం అండి, 3 అయినా 4 అయినా వేసుకోవచ్చు. ఆ ఎల్లిపాయలు కూడా ఫ్లేవర్ కోసం చాలా టేస్టీగా ఉంటుంది వేస్తే. అలా వేసి మరొకసారి అయితే మిక్సీ పట్టినట్టయితే మనకి కావాల్సినటువంటి చిట్ల పొడి అయితే తయారవుతుంది. చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా మామిడికాయ పచ్చళ్ళలో మనం చిట్ల పొడి వేసుకొని తినాలంటే దాంట్లో కారం వేయకుండా మిక్స్ చేసినట్టయితే మామిడికాయ పచ్చళ్ళు కూడా వేసుకొని ఈ ఎండాకాలం ఎంజాయ్ చేయొచ్చండి. కొంచెం మామిడికాయ పచ్చడి, చిట్ల పొడి, నెయ్యి వేసుకొని చిన్నపిల్లలకు గనక తినిపించినట్టయితే ఎంత కమ్మగా తింటారో, అసలు ఎంత టేస్టీగా ఉంటుందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ అన్నీ కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, రూమ్మేట్స్, ఇలా బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి కూరలు వండే తీరిక లేనప్పుడు, ఏం చేయాలో అర్థం కాలేనప్పుడు, మనం కూడా అంతే అండి, ఏం తినాలో నోటికి రుచిగా కూరగాయలు తినబుద్ధి కావట్లేదు అన్నప్పుడు ఇలా ఈజీగా 5 మినిట్స్లో చేసుకోవచ్చు అనమాట. ఇలా పౌడర్ చేసేసుకొని ఒక కంటైనర్లో, ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక like, share and subscribe to my channel.